Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. kamada ekadashi లేదా దవన ekadashi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం చైత్ర శుక్ల ekadashi. దీన్ని kamada ekadashi లేదా దవన ekadashi అనే పేర్లతో పిలుస్తారు. ఈ kamada ekadashi రోజు ఎవరైనా ekadashi వ్రతం చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ekadashi వ్రతం అంటే కేవలం పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. రాత్రికి మాత్రం గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తినవచ్చు. దీన్ని హరినక్తం అంటారు. అలా ఉన్నా కూడా చాలా మంచిది. అయితే దీన్ని దవన ekadashi అని ఎందుకంటారంటే ఆ రోజు దేవతల చిత్రపటాలకి పూజ గదిలో పుష్పమాలికలు అలంకరించేటప్పుడు పుష్పాల మధ్యలో దవనం ఉంచి పుష్పమాలికలు అలంకరించండి. దవనం కట్టిన పుష్పమాలికలు దేవీ దేవతల చిత్రపటాలకు అలంకరించడం ద్వారా కోరికలన్నీ నెరవేర్చుకునే ekadashi కాబట్టి దీన్ని దవన ekadashi అంటారు. అలాగే దీన్ని kamada ekadashi అంటారు. ఎందుకంటే మన మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేర్చే ekadashi కాబట్టి దీన్ని kamada ekadashi అంటారు. ఈ kamada ekadashi రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. kamada ekadashi రోజు ఒక 6 పసుపు కొమ్ములు తీసుకొని పసుపు వస్త్రంలో ఉంచి మూటకట్టి పూజ గదిలో పెట్టండి. పూజ చేసుకునే సమయంలో వాటికి అగరబత్తులు చూపించి ధూపం చూపించి ఆ తర్వాత బీరువాలో దాచిపెట్టుకోండి. దీనివల్ల రావలసిన ధనం సకాలంలో చేతికొస్తుంది. అలాగే kamada ekadashi రోజు జమ్మి మొక్క నాటితే చాలా మంచిది. ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో మీ చేతితో జమ్మి మొక్క నాటితే జాతక దోషాలు తగ్గుతాయి. లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేసినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే kamada ekadashi రోజు ఎవరైనా సరే విష్ణు సంబంధమైన ఆలయం, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలాంటి విష్ణు సంబంధమైన ఆలయం దగ్గర చీపురుతో చిమ్మటం కానీ, ముగ్గులు వేయటం కానీ, ఆలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం కానీ, ఆలయంలో ఉన్న మొక్కలకు నీళ్లు పోయటం కానీ ఇలాంటివి చేస్తే చాలా మంచిది. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు ఏమైనా దానం ఇస్తే కూడా చాలా మంచిది. kamada ekadashi సందర్భంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు కూడా వీలైనన్ని సార్లు చదువుకోండి. మనసులో కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఆ రోజు వినవలసినటువంటి స్తోత్రాలు విష్ణు సహస్రనామ స్తోత్రం, విష్ణు పంజర స్తోత్రం. ఈ రెండిట్లో ఏ స్తోత్రం విన్నా కూడా చాలా మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి.
అలాగే హారతి ఇచ్చేటప్పుడు kamada ekadashi రోజు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కోర్టు వ్యవహారాల్లో తొందరగా విజయం రావాలన్నా, భూ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత రావాలన్నా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం, తీపి పదార్థాల్లో కొద్దిగా పచ్చకర్పూరం కలిపి నైవేద్యం పెట్టడం లాంటివి చేయండి. kamada ekadashi, దవన ఏకాదశి సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.